హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం hyderabad madina మార్కెట్లో ఉన్న శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చాం. ఈ షాప్ నుండి మనం వీడియోస్ చాలా చూసామండి. శారీస్లో అతిపెద్ద హోల్సేల్ షాపు. రీసెలర్స్కి ఏ మోడల్ కావాలన్నా పట్టు, synthetic, fancy, daily wear, cotton, handloom ఇలా అన్నింటిలో కూడా అన్ని క్వాలిటీలో అన్ని మోడల్స్లో ఉంటాయండి. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ వారేంటి, ఆన్లైన్లో సేల్స్ చేసుకునే వారేంటి, ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే మహిళలు ఏంటి, ఆల్ అందరికీ చిన్న చిన్న పల్లెటూరులో సేల్స్ చేసుకునే వారి వరకు కూడా ఎవరికి ఏ మోడల్ వెళ్తుంది, ఏ క్వాలిటీ వెళ్తుంది, ఏ కాస్ట్లో వెళ్తుంది అని అన్ని మోడల్స్ ఇక్కడ ధర్మవరం, ఉప్పాడ, బెనారస్, మంగళగిరి, కంచి అన్ని మోడల్స్, అన్ని రకాలు హ్యాండ్లూమ్స్, బెనారస్ ఇలా. అంతేకాకుండా డిజైనర్ బోటిక్ వారికి కావాల్సిన డిజైనర్ పీసెస్తో సహా అన్ని మోడల్స్ ఇక్కడ ఉంటాయండి. అదే మనం డోలాలో చూసుకున్నట్టు డోలాలో అన్ని కాస్ట్లు, అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ ఉంటాయండి. అలా ప్రతి ఒక్క ఐటెంలో కూడా వేరే వేరే మోడల్స్ ఉంటాయండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఆషాఢం ఆఫర్స్లో 1200, 1300 విలువ గల శారీస్ ఈ ఆషాఢం ఆఫర్స్లో 700 నుండి 900 రూపాయలకే పెట్టారండి. 900, 700 విలువ గల శారీస్ 400 నుండి 500 రూపాయలకే పెట్టారండి. ఇది రీసెలర్స్కి మంచి బెస్ట్ కాస్ట్లు అయితే ఉన్నాయండి. ఈ ఆషాఢం ఆఫర్స్ సందర్భంగా మినిమం బిల్లు 10,000 రూపాయలు మాత్రమే అండి. డైలీ వాట్సాప్ అప్డేట్స్ ఉంటాయి. వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు, కొరియర్ ఉంటుంది. షాపుకు విజిట్ చేయలేని వారికి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు శారీస్ వాటి కాస్ట్లు డైలీ అప్డేట్ పెడతారండి. అవి చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియోలో ఆఫర్స్లో ఉన్న కొన్ని కలెక్షన్ అయితే చూద్దామండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి address, location, WhatsApp group link description బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
Hi ma'am.
Hi అండి.
ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ ఈసారి ఈ వీడియోలో ఏం చూపించబోతున్నారు మా వ్యూవర్స్ కి?
ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఈ రోజు మనం చూసేది ఫ్యాన్సీ ఐటమ్స్, ఇంకా పట్టు రకాలు అలాంటి. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఆఫర్స్ ఐటమ్స్ చాలా వచ్చాయండి.
అవును.
ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, అలానే ఆఫర్స్ కొన్ని ఉన్నాయని చూపిస్తాను.
అవును. స్పెషల్ ఆఫర్స్ అయితే ఉండాలి.
ఉన్నాయండి, స్పెషల్ గా ఆఫర్స్ కొన్ని ఉన్నాయి ఫ్యాన్సీలో, పట్టులో. ఆ కలెక్షన్స్ ఈరోజు చూసుకుందాం, న్యూ కలెక్షన్స్.
షూర్ మ్యామ్.
ఓకే, ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ పట్టు చూస్తున్నామండి. ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి. డిఫరెంట్ గా మన దగ్గర కలెక్షన్స్ కూడా చాలా వచ్చేసాయి. ఈరోజు ఆ కలెక్షన్ చూద్దాం మన పట్టులో. ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ అండి, ఫ్యాన్సీ పట్టు. శారీ మొత్తం వచ్చేసి మనకి ఇలా శారీ ఉంటుంది, పింక్ కాంబినేషన్ శారీ.
ఏం శారీ అంటారు మ్యామ్ దీన్ని?
ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు శారీ అండి.
లైట్ వెయిట్ పట్టు.
తక్కువ రేంజ్ లో మనకి పట్టు శారీ అన్నమాట.
ఓకే. కాంట్రాస్ట్.
కాంబినేషన్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి బ్లూ కాంబినేషన్, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వచ్చేస్తుంది. బాడీ వచ్చేసి మొత్తం ఇలా వచ్చేస్తుంది అనేది. చాలా తక్కువ ప్రైస్ అండి. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ సెట్ వచ్చేసి మనకి 5 కలర్స్ వస్తున్నాయండి. మనకి 300 నుంచి 400 వరకు ఉంటుందండి దీని ప్రైస్.
అంతే.
300 నుంచి 400.
ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి మన దగ్గర డిస్కౌంట్స్, అదే ఆఫర్ ఐటమ్ చాలా వచ్చేస్తుంది.
ఓకే, ఆఫర్ ఐటమ్.
ఇది వచ్చేసి కూడా మనం నెక్స్ట్ వెరైటీ చూస్తున్నామండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ మనకి మంచి పట్టులో ఫ్యాన్సీ పట్టు, లైట్ వెయిట్ గా ఉంది. మొత్తం ఆల్ ఓవర్ మనకు వచ్చేసి మనకి గోల్డ్ బూటా వచ్చేసిందండి శారీలో. ఇక్కడ వచ్చేసి బార్డర్ కూడా మనకి చిన్నగా ఉంది, గోల్డ్ తో వచ్చేసింది బార్డర్. కింద కూడా టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. ఇది గ్రీన్ కాంబినేషన్ పళ్ళు వచ్చేసింది. బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైన్ మాదిరిగా బ్లౌజ్
ఓకే అండి.
చాలా హైలైట్ గా ఉందండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా కూడా ఉందండి ఈ శారీ. దీంట్లో మనకి ఆషాఢ మాసం ఆఫర్స్ అండి.
ఇది కూడా మనకి ఆషాఢం ఆఫర్స్ వస్తుంది.
మనకి చాలా తక్కువ ప్రైస్ లో పడింది శారీ కూడా. ఇది కూడా మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఎన్ని కలర్స్ వస్తాయి మ్యామ్ ఇందులో?
దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్.
కలర్స్ తీసుకోవాలి మనం. మొత్తం హోల్సేల్ అండి. మొత్తం మినిమం 10,000 బిల్. ఇది వచ్చేసి ప్రైస్ మనకి 400 నుంచి వరకు ఉంటుందండి. ఇది ఖచ్చితంగా రేట్ దీంట్లో మేము మెన్షన్ చేయట్లేము, హోల్సేల్ కాబట్టి. ఇది వచ్చేసి మనకు మొత్తం జిగ్జాగ్ పట్టు ఫ్యాన్సీ. దీంట్లో కూడా చాలా జిగ్జాగ్ పట్టు ఫ్యాన్సీ వచ్చేసింది.
జిగ్జాగ్ పట్టు ఫ్యాన్సీ,
మనకి లోపల మొత్తం థ్రెడ్ తో వచ్చేసిందండి డిజైన్ కూడా. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ మనకి చిన్నగా బార్డర్ వచ్చేసింది. కింద కూడా మనకి మంచిగా పెద్ద బార్డర్, బూటీస్ కూడా ఉన్నాయండి బార్డర్ కి.
కింద బార్డర్ కూడా.
పళ్ళు కాంబినేషన్ కూడా మొత్తం రిచ్ గా వచ్చేసింది. పళ్ళు వచ్చేసి థ్రెడ్ మాదిరిగా పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి brocade maroon combination. Sari colours కూడా చాలా లైట్ ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇంట్లో పర్ఫెక్ట్ చేసుకునే వాళ్ళకి కూడా మనకి మంచి తక్కువ రేట్ లోనే చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా.
ఈ సెట్కి 5 కలర్స్.
సెట్ కి 5 కలర్స్ అండి ఇది కూడా.
ఓకే.
దీని ప్రైస్ ఎంత మ్యామ్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 300 నుంచి 500 లోపు ఉంటుందండి. ఇది 500 లోపు ఉంటుంది.
300 నుంచి 500 లోపు. ఓకే,
వచ్చేసి కూడా మనకి ఆర్గంజాలో పట్టు శారీ అండి. ఇది పట్టు శారీ మొత్తం వచ్చేసి మనకి లైట్ వెయిట్ గా ఉంది.
ఆర్గంజా పట్టు, చాలా లైట్ వెయిట్ ఉన్నది మ్యామ్ ఇది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నది.
బూటీస్ ఉన్నాయండి దీంట్లో మొత్తం. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ ఉన్నాయి. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చేసిందండి. బార్డర్ లో బూటీస్ కూడా ఉన్నాయి. యాష్ కలర్ కి maroon colour combination border కూడా చాలా బాగుంది.
కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది.
బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి మేడం మెరూన్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసిందండి దీంట్లో. కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్
చాలా కాంబినేషన్ బాగుంది మ్యామ్.
బాగుందండి ఇది కాంబినేషన్ కూడా. దీని ప్రైస్ కూడా మనకి 4 నుంచి 650 వరకు పడుతుందండి. దీని ప్రైస్ కూడా 650 వరకు పడుతుంది.
400 నుంచి 650 వరకు. Okay ma'am.
మనం ఏవి తీసుకున్నా సర్టిఫైజ్ గా అండి. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
GST ఉన్నదా మ్యామ్?
GST కూడా ఉందండి. హోల్సేల్ కదండి, GST కూడా.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ అండి. ఇది వచ్చేసి మనం కుప్పడం శారీ చూస్తున్నాం. కుప్పడంలో టిష్యూ అండి. ఇది టిష్యూ చాలా తక్కువ ప్రైస్ అండి.
కుప్పడం టిష్యూ శారీ
ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది క్లాత్ కూడా లైట్ వెయిట్ గా ఉంది.
చాలా బాగుంది మ్యామ్.
బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసిందండి, గ్యాప్ బార్డర్. శారీ మొత్తం ఆల్ ఓవర్ గా మనకి చిన్న డిజైన్ తో వచ్చేసింది.
పళ్ళు వచ్చేసి రిచ్ గా ఉంది. బ్లౌజ్ జిగ్జాగ్ బ్లౌజ్ అండి ఇది బ్లౌజ్ కాంబినేషన్. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి 4 కలర్స్ అండి. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి మనకి చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
డిజైన్ సేమ్ వస్తుంది కదా మ్యామ్?
డిజైన్స్ కూడా దీంట్లో ఇంకా వేరువేరుగా ఉంటాయండి.
డిఫరెంట్ డిజైన్ కూడా ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో ఉంటుంది దీంట్లో.
ఓకే మ్యామ్.
ఇది కూడా మనకి 6, 7 నుంచి 900 వరకు పడుతుందండి.
700 నుంచి 900 వరకు.
900 వరకు పడుతుంది.
ఓకే మ్యామ్.
ఎందుకంటే ఖచ్చితంగా మన రేట్ చెప్తే అమ్మే వాళ్ళకి ప్రాబ్లం కాబట్టి మనం హోల్సేల్ కదా అండి మొత్తం స్టోర్ మనది ప్రాబ్లం అవుతుంది.
అవునవును, రిటైల్లో అమ్ముకునే వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉండకుండా ఉన్నాయి. అవును.
ఇది వచ్చేసి ఇది కూడా మనకి పట్టులో పోచంపల్లి ఫ్యాన్సీ అండి. ఇది పట్టులో పోచంపల్లి ఫ్యాన్సీ అన్నమాట.
పోచంపల్లి ఫ్యాన్సీ కలర్నాథ్ వచ్చింది కదా మ్యామ్?
మొత్తం థ్రెడ్డింగ్ తో ఉందండి మొత్తం శారీ మొత్తం మనకి సిల్వర్ అండ్ గోల్డ్ తో థ్రెడ్ మొత్తం థ్రెడ్ వచ్చేసింది శారీలో బాడీ.
వీవింగ్ చాలా బాగుంది.
ఇక్కడ వచ్చేసి కూడా మనకి మంచిగా పైతాని పికాక్స్ డిజైన్ తో వచ్చేసింది.
పికాక్స్ డిజైన్ తో వచ్చింది.
పైతాని బార్డర్, పళ్ళు కాంబినేషన్ కూడా రిచ్ గా వచ్చేసిందండి. మనకి బ్లౌజ్ కూడా మొత్తము బ్రోకెట్.
ఇది బ్లౌజ్ కదా మ్యామ్?
మనకి దీంట్లో కూడా చాలా తక్కువ ప్రైస్ ఉందండి. ఇది కూడా ఫస్ట్ వచ్చేసి మనము 900 అమ్మామండి. ఇప్పుడు వచ్చేసి జస్ట్ మనకి చాలా తక్కువలో పడుతుంది ప్రైస్.
ఆఫర్ ప్రైస్
4 నుంచి మనకి 6 లోపు పడుతుంది అండి ప్రైస్.
400 నుంచి 600.
600 వరకు పడుతుంది ప్రైస్.
ఓకే
దీంట్లో ఇంకా మనకి డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి ఈ శారీలు. దీంట్లో ఈ
సెట్ డిజైన్స్ అనేవి మారుతాయి.
సెట్ కి డిజైన్స్ అనేవి అన్ని మారుతూ ఉంటాయి.
ఓకే.
సెట్ వచ్చి 5 కలర్స్ అండి.
5 కలర్. ఇది వచ్చేసి ఇది శారీ పేరు వచ్చేసి మనకి చందేరి బూటా చూస్తున్నామండి మనం. శారీ చందేరి మొత్తం బూటా వచ్చేసింది మనకి.
చందేరి బుటా మ్యామ్. కలర్ కాంబినేషన్ బాగుంది మ్యామ్. పింక్ కాంబినేషన్ ఇచ్చారు.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. శారీ కూడా మనకి మంచి ఫ్లవర్స్ తో శారీ మొత్తం బూటీస్ కూడా వచ్చేసాయండి దీంట్లో.
వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో
బార్డర్ వచ్చేసి మనకి మంచి జెరీతో బార్డర్ వచ్చేసింది దీంట్లో. చిన్నగా జెరీ టెంపుల్ బార్డర్ కూడా ఉంది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మనకి పింక్ వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ అండి, కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఒకసారి మనం షాప్ కి విజిట్ అయ్యామంటే అన్ని కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి, అన్ని చూసుకోవచ్చు దీంట్లో. సింథటిక్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, కంచి పట్టు అన్ని శారీస్
లాస్ట్ వీడియోకి చాలా రెస్పాన్స్ అయితే బాగా వచ్చింది మ్యామ్.
బాగా వచ్చిందండి.
కలెక్షన్ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మీ దగ్గర ఉన్నాయి. షాప్ కి విజిట్ చేస్తే ఇంకా వెరైటీ కలెక్షన్స్ మనం అయితే చాలా చూడొచ్చు.
అన్ని కలెక్షన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర మారుతూనే ఉంటాయండి.
అవును
ఇన్స్టాగ్రామ్ దాంట్లో పెడుతూ డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయి ఫోటోస్. ఇది వచ్చేసి మనం ఫస్ట్ 900 అమ్మామండి. ఇప్పుడు వచ్చేసి జస్ట్ మనకి 550 వరకు పడుతుందండి శారీ.
ma'am. Only 550.
550, నా ఓన్లీ 550. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, బాగుంది.
Okay ma'am.
ఇది వచ్చేసి కూడా మనకి బెంగళూరు పట్టు అండి శారీ.
బెంగళూరు పట్టు
పట్టు మొత్తం దీంట్లో వచ్చేసి మనకి చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. శారీ కూడా చాలా బాగుంది. మొత్తం ఇది వచ్చేసి మనకి సిల్వర్ వచ్చేసిందండి. వీవింగ్ లో వచ్చేసి సిల్వర్ బూటా మొత్తం కాంబినేషన్ వచ్చేసి మనకి బార్డర్ కూడా మనకి పింక్ కాంబినేషన్ వచ్చేసింది. ఎల్లోకి పింక్ కాంబినేషన్ బార్డర్. పళ్ళు కూడా గ్రాండ్ లుక్ గా ఉందండి. బ్లౌజ్ కూడా మనకి చిన్నగా బూటీస్ వస్తున్నాయి మేడం దీనికి. చిన్నగా pink booties contrast వచ్చేసింది, పింక్ కలర్.
contrast pink colour
ఏవి తీసుకున్నా కానీ సెట్ వైజ్ అండి. ఓన్లీ మనకి మొత్తం హోల్సేల్ స్టోరీ అండి ఇవి.
మినిమం 10,000 బిల్ అండి. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
రెగ్యులర్ గా వాట్సాప్ లో అప్డేట్స్ కూడా ఇస్తుంటారు మ్యామ్?
అప్డేట్ కూడా ఇస్తుంటామండి.
ఓకే.
డైలీ డైలీ ఫొటోస్ పెడుతూనే ఉంటాము దాని. ఇది వచ్చేసి కూడా మనకి 500 నుంచి 700 వరకు పడుతుందండి ప్రైస్, 700 వరకు.
500 నుంచి 700 వరకు.
ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. ఫ్యాన్సీలో మంచి జార్జెట్ శారీ అండి, చాలా బాగుందండి. జార్జెట్ మొత్తం వచ్చేసి చాలా సన్నగా మనకి చిన్నగా బూటీస్ ఉన్నాయి. బార్డర్ కూడా మంచి మనకి కాపర్ బార్డర్ వచ్చేసిందండి. బార్డర్ కాంబినేషన్ కూడా కింద కూడా వచ్చేసి మనకి బిగ్ బార్డర్ మొత్తం వచ్చేసిందండి కాపర్ టైప్ లో. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు అండి. ఇది
ఏంటంటే ప్యూర్ బెనారసి అండి, ప్యూర్ జార్జెట్, ప్యూర్ క్వాలిటీ వచ్చింది.
ప్యూర్ జార్జెట్ అండి. ఇది జార్జెట్ వచ్చేసింది, ప్యూర్ క్వాలిటీ వచ్చేసింది. చాలా బాగుందండి.
క్లాత్ అనేది ప్యూర్ వచ్చింది.
మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి మంచి బుట్ట వచ్చేసిందండి. బ్లౌజ్ లో బ్లౌజ్ బుట్ట బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. కలర్స్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అండి మనకి. దీంట్లో వచ్చేసి మనకి 12 కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్. మనకు వచ్చేసి ఇది మొత్తం సెట్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి 800 నుంచి 1000 వరకు పడుతుందండి.
దీని ప్రైస్ ఎంత? 800 నుంచి 1000 వరకు.
1000 వరకు పడుతుంది. ఇది వచ్చేసి మంచి ఆర్గంజా ఫ్యాన్సీ అండి. ఆర్గంజా ఫ్యాన్సీ మొత్తం మనకి బాక్సెస్ లో డిజైన్ వచ్చేసింది. బార్డర్ కూడా గ్రీన్ కాంబినేషన్ సీక్వెన్స్ వచ్చేసింది బార్డర్ కూడా. మనకి మల్టీ సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మంచి టిష్యూ వచ్చేసింది మనకి. బ్లౌజ్ కాంట్రాస్ట్ టిష్యూలో వచ్చేసింది బ్లౌజ్ కాంబినేషన్.
టిష్యూ
దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయండి. పింక్, ఎల్లో, దీంట్లో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 900 నుంచి 1100 వరకు ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీలో మనకి మొత్తం బాక్సెస్ టైప్ లో వచ్చేసింది. చాలా బాగుందండి శారీ కూడా. లైట్ కాంబినేషన్ లో హైలైట్ గా ఉంది శారీ. దీంట్లో జెరీ లైన్స్ తో వచ్చేసింది. ఇంకా మనకి థ్రెడింగ్ లైన్స్ కూడా ఉందండి శారీలో. ఇక్కడ వచ్చేసి మనకి మంచి జెరీ బార్డర్ వచ్చేసింది. కింద వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అండి బార్డర్, బిగ్ బార్డర్ లో కాంట్రాస్ట్. పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు వచ్చేసింది. టిష్యూలో షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఇది మంచిగా టిష్యూలో కాంట్రాస్ట్ వచ్చేసింది బ్లౌజ్ కాంబినేషన్. శారీ రేట్ కూడా చాలా తక్కువ ఉందండి. చాలా ట్రెండింగ్ అండి, బాగా నడుస్తుందండి ఐటమ్ కూడా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, లైట్ combination.
boutique style Sari అండి. కూడా మీకు చూపించి
దీని ప్రైస్ వచ్చేసి మనకి 6 నుంచి 7 వరకు పడుతుందండి. 600 నుంచి 700 వరకు.
ఆషాఢ ఆఫర్ అంత తక్కువలో ఉందండి.
చాలా డిఫరెంట్ గా చాలా తక్కువలో ఉందండి ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇంకా వెరైటీస్ డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉంటాయి. ఇది వచ్చేసి మనము లెలిన్ లో ఫ్యాన్సీ ఐటమ్ చూస్తున్నామండి. లెలిన్ ఫ్యాబ్రిక్ ఇది. మనకి ఇది వచ్చేసి మనకి మంచిగా అడ్డన్ లైన్స్ వచ్చేసాయండి శారీలో. సిల్వర్ గా అడ్డన్ లైన్స్ అండి. చాలా గ్రాండ్ గా ఉంది శారీ. చాలా లైట్ వెయిట్ గా కూడా ఉందండి శారీ. మనకి మంచిగా లైట్ కాంబినేషన్ పైన మొత్తం జరీతో బార్డర్ కూడా వచ్చేసింది. బార్డర్ కూడా చాలా లైట్ వెయిట్ కలర్ లో ఉంది. చాలా కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఉందండి. పళ్ళు కాంబినేషన్ మనకి మంచిగా టిష్యూ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వచ్చేసింది బ్లౌజ్ కూడా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ లో డిఫరెంట్ గా ఉందండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం ఫ్యాన్సీ. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, ఆషాఢం ఆషాఢ మాసంలో మనకి బోనాలు అలాంటి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, దాంట్లో మంచిగా మనకి చాలా హైలైట్ గా దొరుకుతున్నాయి. ఇది వచ్చేసి మనకి 700 నుంచి 800 పడుతుందండి ఈ శారీ ప్రైస్. మనకి 800 కూడా పడుతుంది.
700 నుంచి 800.
మొత్తం ఇది వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్.
ఓకే మ్యామ్. అంతా లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది మ్యామ్.
ఇప్పుడు చాలా ట్రైనింగ్ అండి, చాలా బాగా నడుస్తుంది కూడా ఐటమ్ కూడా ఇది. ఇది వచ్చేసి మనం పటోలాలో పోచంపల్లి డిజైన్ చూస్తున్నాం అండి. మొత్తం దీంట్లో మనకి డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మొత్తం డిఫరెంట్ గా చిన్న చిన్నగా మనకి కలంకారీ డిజైన్ వచ్చేసింది శారీలో ఆల్ ఓవర్. ఇక్కడ వచ్చి చిన్నగా మనకి జరీతో చిన్న బార్డర్ కూడా వచ్చిందండి. చాలా స్మూత్ గా ఉంది శారీ కాంబినేషన్ కూడా, లైట్ వెయిట్ గా ఉందండి శారీ మాత్రం. ఇది వచ్చేసి మనకి బార్డర్ అండి. బార్డర్ కూడా మొత్తం మంచిగా జరీతో వచ్చేసింది ఆల్మోస్ట్. పళ్ళు కాంబినేషన్ చూడండి, లైట్ కలర్ లో చాలా బాగా వచ్చిందండి మొత్తం మనకి. బ్లౌజ్ ఈ మాదిరిగా అండి, మొత్తం ప్రింట్ వచ్చేసిందండి, కాంట్రాస్ట్ వచ్చేసింది బ్లౌజ్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇంకా డిజైన్ దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. చాలా మంచిగా ఐటమ్ మాత్రం చాలా హైలైట్ గా ఉంది.
బ్లౌజ్ ఆల్ కదా. ఈ సెట్ లో ఎన్ని కలర్స్ వస్తాయి మ్యామ్?
ఈ సెట్ లో వచ్చేసి మేడం దీంట్లో మనకి 5 కలర్స్ వస్తాయండి.
5 కలర్స్.
ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే మ్యామ్. దీని ప్రైస్ ఎలా ఉంది మ్యామ్?
డిఫరెంట్ గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 7 నుంచి 800 వరకు పడుతుందండి ప్రైస్.
700 నుంచి 800 వరకు.
800 వరకు పడుతుంది.
Okay ma'am.
35 వస్తుంది.
సెట్కి 5 పీసెస్ అండి ఇవి. ఈ రోజు వచ్చేసి మనము ఆషాఢ మాసం కాబట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా మనం కలెక్షన్స్ కూడా చాలా వచ్చాయండి, అన్ని చూసాము. ఇంకొకసారి షాప్ కి మీరు విజిట్ అయ్యారు కాబట్టి ఇంకా మనం అన్ని కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మన దగ్గర సింథటిక్, మన దగ్గర ఫ్యాన్సీ గద్వాల్ పట్టు, కుప్పడాలు, కంచి పట్టు శారీస్ అలాంటి ఆల్మోస్ట్ గా అన్ని వెరైటీస్ కూడా మన దగ్గర అన్ని అవైలబుల్ గా అన్ని దొరికేస్తాయి. బ్లౌజ్ పీసెస్, ఇంకా మన దగ్గర బెడ్షీట్స్, సోఫా కవర్స్ అలాంటివి కూడా అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా ఇక్కడ దొరికేస్తాయండి. మనం ఒక పొద్దున్న వచ్చామంటే మనకి సాయంత్రం వరకు షాపింగ్ మొత్తం చేసుకోవచ్చు మనం. అలాంటి కలెక్షన్స్ ఇలాంటి ఇక్కడ చెప్పలేని కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడైతే. మినిమం 10,000 బిల్ అండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు రెగ్యులర్ కస్టమర్ కి మనం మంచిగా సపోర్ట్ కూడా చేయగలుగుతాం అండి. ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్ కి మంచిగా సపోర్ట్ కూడా చేయగలుగుతాం.
ఏమన్నా క్రెడిట్ ఫెసిలిటీ ఏమన్నా ఉన్నదా మ్యామ్ యూఎస్కి?
క్రెడిట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. అలాంటివి కూడా మన దగ్గర మంచిగా కస్టమర్స్, రెగ్యులర్ కస్టమర్స్ అలాంటి వాళ్ళకి మనం మంచిగా సపోర్ట్ కూడా చేయగలుగుతాం.
ఓకే,
ఈ రోజు వచ్చేసి మనం ఈ కలెక్షన్ చూసుకున్నామని నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye.
thank you ma'am.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.